హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో వచ్చేసి మొత్తం నా 2025 జర్నీ అంతా చెప్తానండి. నాకు గుర్తున్నంత వరకు ఒక రోలర్ కోస్టర్లా అయితే జరిగిందనమాట. ఎంత త్వరగా ఈ ఇయర్ అయిపోతుందని అనుకున్నాము. చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, చాలా చూసాం ఈ ఇయర్ మొత్తం. ఈ వీడియోకి నేను మాట్లాడబోయే మాటలకి ఏ సంబంధము ఉండదండి. కానీ నేను తప్పకుండా ఈ వీడియోని అయితే ఈరోజు పెట్టాలని అయితే అనుకున్నాను. అందుకే మీకు ఈ వీడియోని అయితే షేర్ చేసుకున్నానండి. వీడియో అయితే బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ జనవరి నుంచి స్టార్ట్ చేద్దాం. మా జనవరి ఎలా స్టార్ట్ అయిందంటే చాలా ఫుల్ జోస్, అస్సలు మామూలుగా లేదండి. ఇక ఈ ఇయర్ మొత్తం ఇలాగే ఉంటుంది అనుకున్నాం. మొత్తం పండగ షాపింగ్ చేయడం, ఇల్లంతా హడావిడి, పండగ కూడా చాలా అంటే చాలా బాగా చేసుకున్నాం. చూసే ఉంటారు మా వీడియోస్లో, మొత్తం మా ఇంట్లో హడావిడి అంటే మామూలుగా లేదండి. మేము కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ వచ్చిన పండగ కాబట్టి చాలా బాగా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక మర్చిపోలేని పండగనే అయితే అనుకున్నాము. కానీ ఆ హ్యాపీనెస్ కనీసం ఒక నెల కూడా లేదు. వెంటనే మావయ్య చనిపోయారు సడన్గా హార్ట్ అటాక్ రావడం వల్ల. ఇక అంతేనండి, ఇయర్ మొత్తం కూడా ఆల్మోస్ట్ అలాగే జరుగుతుంది. ఫిబ్రవరి, మార్చ్ కూడా సేమ్ ఇలాగే అయింది. ఇంకా అలా సాడ్ మూమెంట్స్తోనే ఉన్నాము. అసలు ఎవరు బయటకు వెళ్ళలేకపోయాం, హ్యాపీగా ఉండలేకపోయాం. ఇక అప్పటి నుంచి కూడా ఇంట్లో కూడా అందరికీ హెల్త్ ఇష్యూస్ రావడం, ఏం బాగాలేదండి. ఏదో కొంచెం కొంచెం తేరుకుంటున్నాం అన్నప్పటికీ ఏప్రిల్లో అయితే చిన్న మావయ్య గారికి యాక్సిడెంట్ అయిందండి. ఇక మొత్తం ఇక ఎందుకురా బాబు అన్నట్టు అనిపించింది. ఒక్క 3 నెలలు అయితే ప్రశాంతంగా నిద్రపోలేదు, తినలేదు సరిగా, హాస్పిటల్స్ చుట్టూ తిరగడం. యాక్చువల్గా ఏప్రిల్లో మావయ్యకి యాక్సిడెంట్ అయిందండి. అక్కడి నుంచి మే, జూన్, జూలై వరకు కూడా ఆల్మోస్ట్ హాస్పిటల్స్లోనే తిరగడం, ఇంటికి రావడం, ఏ నైట్ ఎలా ఉంటుందో ఏంటో చెప్పలే, చాలా అసలు భయంకరంగా ఉండేదండి ఆ డేస్. నిజంగా మళ్ళీ అలాంటివి రాకూడదని అనుకుంటున్నాము. మే, జూన్ ఇలా అవ్వడం వల్ల చాలా అప్సెట్ అయిపోయామన్నమాట. తర్వాత చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఇలా దేవుళ్ళ దగ్గరికి అక్కడికి కూడా వెళ్తే కొంచెం ఇంటికి రంగులు అవి వేయించుకోండి, మీ మావయ్య గారు చనిపోయారు కదా అని చెప్తే ఇంటికి పెయింట్స్ అవి వేయించుకున్నామండి జూలైలో. అలాగే మా కొట్టం కోటమ్మ గుడి దగ్గర మా మావయ్య మొక్కు ఉండిపోయిందనమాట. ఇల్లు కట్టుకుని పూర్తయిపోతే అంతా మంచిగా జరిగితే మావయ్య మా చుట్టాలందరినీ పిలిపించుకుని ఒక వేటపోతునైతే వేసుకుందామని అయితే మొక్కుకున్నారండి. కానీ మావయ్య లేరు. కానీ ఆయన కోరిక మాత్రం వెంటనే నెరవేర్చాలని బాధలో ఉన్నా సరే కూడా జూలైలోనే మేము ఇలా ఏటపోతును వేసుకోవడం అయితే జరిగింది.
ఇక ఆగస్ట్లో చిన్న మావయ్య కొంచెం కొంచెం అడుగులు వేయడం, ఇలాగా కొంచెం తినడం స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఇంకొంచెం ఊపిరి పీల్చుకోవడం స్టార్ట్ చేసాము. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉన్నదనుకున్నాము. తర్వాత సెప్టెంబర్లో యశ్వంత్ బర్త్డే అయింది, రామనారాయణ మధ్య వెళ్ళొచ్చాం. తర్వాత కూడా పిల్లలకి ఈ ఇయర్ మొత్తం బాగాలేదండి, మాకు కూడా బాగాలేదు, ఏ పండగ అంత బాగా జరుపుకోలేదు. ఎవరికొకరికి ఇంట్లోకి బాగోకుండా ఉండడం ఇలాగే జరుగుతూ వచ్చింది. ఏంటి ఇలా ఉంటుంది, తర్వాత ఎక్కువ మొక్కులు ఉన్నాయి కదా, అందుకే ఇంట్లో ఎవరికి బాగుంటలేదేమో, ముందు మొక్కులు తీర్చేసుకుందామని అప్పటికప్పుడు అనుకోకుండా బుక్ చేసుకున్నామండి తిరుపతి. తిరుపతి టికెట్స్ బుక్ చేసుకున్నాం. ఈ హోల్ ఇయర్ మొత్తంలో మేము కొంచెం హ్యాపీగా స్పెండ్ చేసింది, మనశ్శాంతిగా ఉండింది తిరుపతి వెళ్ళి ఆ యాత్రలన్నీ చేసి వచ్చిన తర్వాతేనండి. చాలా అసలు లైఫ్ టైం అనమాట. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒక టూర్ వెళ్ళాలంటే చాలా కష్టమండి. ఒక్కరోజు పని ఆగిపోతే మనం ఆ ఒక్కరోజు సంపాదించాల్సిందంతా కూడా మనం ఒక నెలంతా కూడా సర్దుకుంటూ రావాలి. ఒక టూర్ వెళ్ళాలంటే ఆ నెలకున్న ఖర్చులన్నీ చూసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మేము తిరుపతి వెళ్ళాం, మాకు చాలా నచ్చింది. అదొకటి. తమిళనాడులో ఉన్న ఆల్మోస్ట్ టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసాం. చాలా గ్రేట్ అనిపిస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఉన్నాయండి, కానీ అవి కొంచెం కొంచెం చూసుకుని వెళ్ళాలి, అన్నీ ఒకేసారి అంటే అవ్వవు కదండి. ఓకే అండి, ఇక నవంబర్ అక్క బర్త్డే, అప్పు బర్త్డే ఏదో అలా అయిపోయాయి. మేము చాలా రోజుల తర్వాత అక్క బావ మేమందరం కూడా బైక్ రైడ్ మీద సింహాచలం అయితే వెళ్ళాము. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీతో అందరితో షేర్ చేసుకున్నాను. ఇక డిసెంబర్ అంటే ఓకే అండి, నార్మల్గా అలా గడిచిపోయింది, ఎలా వచ్చిందో అలా గడిచిపోయింది. ఈ హోల్ ఇయర్ మొత్తంలో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, చాలా బాధపడ్డాం, చాలా ఏడ్చాం. సంతోషం అయితే చాలా తక్కువ. కానీ ఈ హోల్ ఇయర్ మొత్తంలో నేర్చుకున్నది ఏమన్నా ఉన్నదంటే, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మనం కృంగిపోకూడదు, కొంచెం స్ట్రాంగ్గా నిలబడితే మనల్ని చూసి మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కొంచెం మనల్ని చూసి స్ట్రాంగ్ అవుతారు. మనలో మనమే ధైర్యం చెప్పుకుంటూ ఉంటే ఎలాంటి కష్టాన్నన్నా సమస్యనైనా మనం అధిగమించవచ్చు. మేము అది నేర్చుకున్నామండి. పెద్ద మావయ్య లేకపోయినా, చిన్న మావయ్యకి యాక్సిడెంట్ అయినా మేమందరం ఒక్కటిగానే ఉండి ఒకే మాట మీద ఉండి ఇప్పటికీ ఇలా ఉన్నామంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అందరం బాగానే ఉన్నాము. ఇలా ఉంటే చాలండి, దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తే చాలు, పని చేసే శక్తిని ఇస్తే చాలు. ఇక వచ్చే ఇయర్ కూడా ఇలాగే గడిచిపోతుంది.
ఇక ఇయర్ మారే కొలది రెజల్యూషన్స్ అని పెట్టుకుంటారు కదండి, నెక్స్ట్ ఇయర్ ఇది నేను చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి. కానీ నేనైతే అలాంటివి ఏం నమ్మనండి. ఒకవేళ మనం కరెక్ట్గా మారాలి అనుకుంటే ఒక వచ్చే ఇయర్ కోసం వెయిట్ చేయక్కర్లేదు, వచ్చే సంవత్సరం గురించి, వచ్చే నెల గురించి మనం వెయిట్ చేయక్కర్లేదు. మనం మారాలి అని అనుకుంటే ఆ నెక్స్ట్ మినిటే మనం మారి చూపించాలి. అది కూడా ఎవ్వరికీ చెప్పకుండా మన మార్పు అనేది వేరే వాళ్ళు కనిపెడితేనే నిజంగా అది మనం మారినట్టు. మనకు మనకు తెలియడం కాదండి, ఫస్ట్ మనం మారుతూ పక్కన వాళ్ళు మనం వీళ్ళు మారారా, ఇది చేయట్లేదు అని అంటే తప్పకుండా మన మార్పు అక్కడి నుంచి స్టార్ట్ అయినట్టండి. ఓకే అండి, నేను చాలా మాట్లాడదాం అనుకున్నాను. ఏం మాట్లాడాను ఏంటో, నా మాటల్లో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. నాకు తెలిసినంత వరకు నేనైతే మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేశాను. ఇక పండగ కదండి, మొత్తం సామాన్లు పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో, రజనీ అక్క వాళ్ళ ఇంట్లో, మా ఇంట్లో తోముకోవడం, దులుపుకోవడం చాలా బిజీగా ఉంటున్నాము. అందుకే వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నానండి. కానీ ఎలా అయినా ఈ సంవత్సరం ఎండింగ్ కదండి, కంపల్సరీ ఒక వీడియో పెట్టాలి, లాంగ్ వీడియో. మీ అందరితో కూడా ఈ సంవత్సరం జరిగిందంతా కూడా షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ షేర్ చేసుకున్నానండి. కొన్ని కొన్ని షేర్ చేసుకునేవి కూడా ఉంటాయి, చేసుకోలేనివి కూడా ఉంటాయి. అన్నీ షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఇయర్ మారినంత మాత్రాన డేట్స్ అయితే మారచ్చు, కానీ మనం మారితేనే మన లైఫ్లో మార్పు అనేది కంపల్సరీ మనం చూడగలుగుతాము. ఓకే అండి, మీ లైఫ్లో ఈ 25 ఎలా గడిచిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు నెక్స్ట్ ఇయర్ ఏం చేద్దాం అనుకుంటున్నారు, మీకేం గోల్స్ ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. మాలా ఇంట్లోనే ఉంటూ చక్కగా ఇలా వీడియోస్ చేసుకునే వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ అయితే చేయండి. ఇప్పుడు మీరు చూస్తుందైతే మా పెళ్లి రోజు వీడియో అండి. మా పెళ్ళి జరిగి 6 సంవత్సరాలు అయితే అవుతుందన్నమాట. అందరూ కూడా మా మావయ్య మళ్ళీ ఆడపిల్ల రూపంలో తిరిగి రావాలని బ్లెస్ చేస్తున్నారు. ఓకే అండి, చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ 25 మీకు ఎలా అనిపించిందో, గుడ్ అయితే గుడ్ అని, బ్యాడ్ అయితే బ్యాడ్ అని కామెంట్ చేయండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయో, మీ పండగ షాపింగ్ ఎంతవరకు వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మాదైతే ఇలా జరుగుతూనే ఉందన్నమాట. ఓకే అండి, thanks for watching. Bye. 2026లో మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. Thank you.